నమస్తే, welcome to Bharatavarsha talks. మనతో పాటు ఉన్నారు ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు. ఖమ్మం ప్రజానీకానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
సో దేశానికి ఇప్పుడు చాలా అవసరం ఈ కెమికల్ ఫ్రీ ఆర్గానిక్ అగ్రికల్చర్ అని.
ఓ అవును.
అట్లాంటి అవసరాలు ఖమ్మంలో ఉన్నాయి. నేను ఎందుకు అది చెప్తున్నా అంటే నాకున్న పది పన్నెండు సంవత్సరాలలో నేను తిరిగిన ప్రతి ఫీల్డ్ మన ఖమ్మానికి యూజ్ అవుతుంది.
అసలు ఖమ్మం ప్రజలకు ఇంతవరకు దక్కందేంటి, దక్కాల్సిన అవసరం ఉన్నటువంటి విషయాలేంటి?
గత పదేళ్లలో బీజేపీ ఇతర పార్టీలే అక్కడ ఉన్నాయి కానీ బీజేపీ రిప్రజెంటేటివ్ లేడు. దానివలన
సో మీరు అధికారంలోకి గనక వస్తే మీరు ఖమ్మం ప్రజల యొక్క సమస్యల్ని కేంద్రం దృష్టికి అలాగే రాష్ట్రం దృష్టికి తీసుకువెళ్ళడంలో ఎక్కువగా కష్టపడతారు అని చెప్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకు జనరల్గా రూరల్ ఏరియాస్లో కూడా తెలియని విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా మంచి మంచి స్కీమ్స్ ఉంటాయి, కానీ వాటికి స్టిక్కర్లు వేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాటిని మార్చడము, లేకపోతే కొన్ని పథకాల్ని ఆపేయటము, కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి జరిగింది. ఇది సత్యం. మరి అటువంటి విషయాల్ని కూడా మీరు జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
మన రాష్ట్రాలకు, ఇరు రాష్ట్రాలకు అవసరం ఉన్నది ఏంటి అంటే కేంద్రంలో అనేక పథకాలు ఉన్నాయి. మీరు అన్నది అబ్సల్యూట్లీ కరెక్ట్.
అలాగే ఇప్పుడు మీకు ఇక్కడ ప్రత్యర్థులు ప్రధానంగా చూసుకుంటే కంప్లీట్ అంటే ఫైనల్గా ఇంకా రాలేదు, కానీ బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు, కాంగ్రెస్లో ఇక ఆల్మోస్ట్ పొంగులేటి బ్రదర్ వచ్చే అవకాశం ఉంది. వీరు మీకు నిజంగా సమవుజ్జీలా, లేకపోతే మీరు వీరిని ఏ ఏ విధంగా మీ కాన్ఫిడెన్స్ని వ్యక్తపరుస్తున్నారు ఇక్కడ వీరిని చూసి?
రియలైజ్ అయింది ఏంటి అంటే ప్రత్యర్థుల గురించి ఆలోచించకుండా మనం ఏమి చేయగలుగుతాం.
మైనారిటీలు జనరల్గా బీజేపీకి విముఖత కలిగి ఉంటారు. మైనారిటీ ఓటు బ్యాంక్ అంటే లోకల్ పార్టీస్కో లేకపోతే కాంగ్రెస్ పార్టీకో అనే ఒక భావన ఉంది. నిజంగా అది ఉందా? బీజేపీకి మైనారిటీలు దూరంగా ఉంటున్నారా? మీరేమంటారు? అక్కడ ఉన్న ఖమ్మంలో వారిది కూడా ప్రధాన ఓటు షేరింగ్ ఉంది కాబట్టి.
నేను ఏది చెప్పినా నేను నా పర్సనల్ అనుభవంతో నేను చెప్పగలుగుతాను. నేను ముస్లిం సోదరులు మిత్రులను కలిసినప్పుడు.